Praise lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము ఆగస్టు నెల 21వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ఫిలిప్పీలకు 2వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది: మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగజేయుటకును తన దయా సంకల్పము నెరవేరుటకై మీరు కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. అవును, దేవుని పిల్లలలో ఆయన చిత్తం చేయడానికి కావలసిన ఆశను, శక్తిని దేవుని కృప మాత్రమే ఉత్పన్నం చేస్తుంది. తన కృపలో ఆయన నిర్బంధంగా కార్యం చేయను. తన విశ్వసత్యతకు సహకారం మీద ఆధారపడి కృప మనలో కార్యం చేస్తుంది, జరిగిస్తుంది కూడా. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రైన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు మేము చేసిన పనులన్నింటిలో, ప్రయాణాలలో, ఉద్యోగాలలో మీరే మాకు తోడుగా నీడగా ఉండి ఎటువంటి ప్రమాదానికి, ఎటువంటి ప్రాణహానికి జరగకుండా మమ్మల్ని కాపాడండి. సుఖమైన ప్రయాణమును దయచేయండి. చేరవలసిన గమ్యస్థానాన్ని చేర్చండి. సంతోషకరమైన ప్రయాణమును, ఆరోగ్యమైన ప్రయాణం మాకు ఇవ్వండి. యజమానులతో పనిచేయుచుండగా నమ్రతగా వారికి సహకారులుగా, సమానంగా పనిచేయడానికి మాకు అటువంటి ఆసక్తిని కలిగజేయండి. అలాగే మా ప్రియులు, మా సోదరులు, మా సోదరీమణులు ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారి అనారోగ్యమును యేసు నామమున తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి. చదువుచున్న బిడ్డలకు, చదువు చెప్పుచున్న ఉపాధ్యాయులకు ఆరోగ్యమునివ్వండి, శక్తినివ్వండి, బలమునివ్వండి. అలాగే ప్రతి ఒక్క బిడ్డకి ఆయురారోగ్యం ఇస్తారని, మీ రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యములో మమ్మల్ని చేర్చుకుంటారని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అందరికీ పంపించండి. దైవ సేవను, దేవుని కృపను మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. ప్రైజ్.